Hey hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి స్లాబ్లో పైపింగ్ చేస్తున్నాము. స్లాబ్లో పైపులు ఏమంటారు కానీ ఇంకా స్లాబ్ అయితే ఏం కంప్లీట్ కాలేదు. చుట్టుముట్ట అంతా డబ్బా కొట్టాలి, ఇంకా డబ్బా కొట్టలేరు. స్లాబ్లో పైపులు ఏమంటారు, సెంటరింగ్ పని కాదు ఏం కాదు కానీ పైపులు ఏమంటారు. వచ్చి ఇక్కడికి వచ్చి చూస్తే ఇట్లా ఉంటుంది. అంత టైం వేస్ట్. ఏం చేస్తాం. మా సారుకు ఫోన్ చేసి చెప్తే మా సార్ వచ్చేసి బాక్స్లకు టేపులు, మూతలకు టేపులు కొట్టేసి పెట్టేసుకోండి అని చెప్పిండు. సో కింద మా వాళ్ళు అయితే అదే చేస్తారు. సో నేను ఇప్పుడే వచ్చిన, స్లాబ్ మీద ఎంతవరకు వచ్చింది పొజిషన్ అని చూడడానికి వచ్చిన. సో చూస్తే ఇట్లయితే ఉంది. ఏం చేస్తాం ఫ్రెండ్స్, 1.5 పైపులకి 2.0 పైపులకి తేడా ఏందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, 2.0 పైపుకేమో రెడ్ కలర్ స్టిక్కర్ అని ఉంటుంది, 1.5కి ఏమో గ్రీన్ కలర్ స్టిక్కర్ అని ఉంటుంది, 1.0 పైపుకేమో బ్లాక్ స్టిక్కర్ ఉంటుంది. ఈ స్టిక్కర్లు బట్టి మీరైతే గుర్తు పట్టవచ్చు. లేదంటే ఇంకొక చిన్న టిప్ అనేది చేసి చెప్తా. 1.0 పైపుకేమో ఇట్లా ఇట్లా అనగొత్తినాం అనుకో అణిగిపోతుంది, అది 1.0 పైపు. 1.5 పైపు ఇట్లా గట్టిగా అనగొత్తినాం అనుకో అనగదు, అది చాలా స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి అది 1.5 పైప్ అని అర్థము. ఇంకా స్ట్రాంగ్ ఉన్నది అనుకో 1.0 పైపు. ఇదైతే చాలా స్ట్రాంగ్ ఉంది. ఇది వచ్చేసి పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు ఉంటాయి కదా, అందులోనైతే స్లాబ్లు అయితే పైపులు వేస్తారు. ఇది పెద్ద కన్స్ట్రక్షన్ కాబట్టి మేము 1.0 కాకుండా 2.0 పైపులు అయితే వేస్తున్నాము. ఇంకా సెంటరింగ్ పని అయితే మొత్తం ఏం కంప్లీట్ కాలేదు. సో మా సారు ఫోన్ చేస్తే డ్రాపులు అయితే కట్ చేసి పెట్టుకోమన్నారు, ఉత్తగా టైం వేస్ట్ ఎందుకని. ఇక మా వాళ్ళు అయితే డ్రాపులు అనేది కట్ చేస్తున్నారు. డ్రాపులు ఎలా కట్ చేయాలనేది మీకు చూపిస్తా చూడండి. చాలామంది ఏం చేస్తారంటే స్లాబ్లో డ్రాపులు తీస్తారు కదా, ఇది కొత్తగా స్లాబ్లో డ్రాపులు ఎవరైనా చేస్తారు చూడు, వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇట్లా పైప్ పెడతారు, ఇట్లా పైప్ పెట్టి ఇట్లా బెండు పెడతారు. ఇక్కడ బాబు ఇక్కడ ఇట్లా బెండు పెడతారు. ఇట్లా బెండు పెట్టి ఈ పైప్ ఇట్లా ఉంది కదా ఇట్లా పెడతారు. ఇట్లా పెట్టి ఇట్లా కట్ చేసుకుంటారు. కట్ చేసుకొని ఇట్లా ఇరికిద్దామని చూస్తారు. అది ఇరకదు, ఇటు మీదికి లేవదు ఇటు కిందికి రాదు, చాలా ఇబ్బంది అవుతుంది. డ్రాప్ అనేది ఎలా దించాలో చూడండి. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకొని ఇది అనేది ఇట్లా ఉంది కదా, ఇట్లా ఇరికించుకోవాలి. సింపుల్గా అయిపోతుంది. ఓకే, నా ఫ్రెండ్ దించడం ఈజీగా అయిపోతుంది. డ్రాపులు ఇలాగే వేస్తారా లేదంటే నేను ఫస్ట్ చూపించిన కదా అలాగే వేస్తారా, కింద కామెంట్ చేయండి.
ఆపేసి బాబు. ఇక స్లాబ్ మీద పైపులు వేస్తాం కదా, ఇట్లా స్లాబ్ మీద పైపులు మనం దుబ్బుతుంటాము, లేదంటే ఇట్లా పట్టుకుంటూ ఉంటాం కదా. పట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక్కోసారి జన్నుమని షాక్ కొట్టినట్టు అవుతుంది. నాకైతే చాలాసార్లు అయింది, మీకు కూడా ఇలా అవుతుందా? అయితే కింద కామెంట్ చేయండి. నేనైతే మస్తు సార్లు అలాగైంది. ఒకసారి జన్నుమని షాక్ కొడితే స్లాబ్ మీద ఎంతమంది ఉన్నారో అంతమంది చాలామంది భయపడ్డారు. నేను చాలాసార్లు అనుకున్నా, నాకు ఒక్కనికే అనిపిస్తుందా, లేదంటే స్లాబ్ మీద పైపులు వేసే ఎలక్ట్రీషియన్లందరికీ ఇట్లానే అనిపిస్తుందా? మీ అభిప్రాయం ఏందో కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి స్లాబ్ పైపింగ్ ప్లానింగ్. ఇక్కడ వచ్చేసి మనకేమో రెగ్యులర్గా వచ్చేసి 2 ఫీట్ల 4 ఇంచులు, 4 ఫీట్ల 2 ఇంచులు అని ప్లానింగ్లో ఉంటుంది. ఈ ప్లానింగ్లో వచ్చేసి ఎలా ఉందో చూడండి మీరు ఒకసారి.
పిల్లర్ నుంచి
పిల్లర్ నుంచి 1093 ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి 2400, 2400, 2400కు ఒక్కొక్క లైట్ పాయింట్ అయితే ఇచ్చిండు. దీనికి ఎలా క్యాలిక్యులేట్ చేసుకొని మనం ఎలా బాక్సులు పెట్టాలి కింద కామెంట్ చేయండి. మీకు తెలియకపోతే మా వాడు చెప్తాడు, వినండి ఒకసారి.
ఏ ఒక్కరా నాయనా?
2400 అంటే మీటర్లలో వస్తుందా, ఎంఎంలలో వస్తుందా, ఇంచులలో వస్తుందా? కింద కామెంట్ చేయండి. తెలియకపోతే
అరే పొద్దుగా చెప్తా.
కామెంట్ చేయండి, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్తా ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మా వాడు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, వినండి. చెప్పు ఒకసారి. 1093 అంటే?
పిల్లర్ నుంచి 1093 అంటే మీటర్ మీద 93 ఇంచులు అది. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక బాక్స్ వేసుకొని ఆ 2 మీటర్ల 400కు ఒక బాక్స్ వేసుకోవాలి. ఇవి ఈ బాక్స్ సెంటర్లో ఈ 2400 వస్తుంది. కాదు, పెయిన్ పెయిన్ పెయిన్.
ఫ్రెండ్స్, మొత్తం పైపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వాళ్ళు అయితే బైండింగ్ వైర్ అనేది కడుతుర్రు. ఇక నేను కూడా బైండింగ్ వైర్ కడుతున్నా. కాకపోతే మా వాళ్ళు పైపులో కడుతుర్రు, నేనేమో భీమ్లలో కడుతున్నా. భీమ్ల కట్టాలంటే మామూలు దమ్ దమ్ అయితే లేదు. మా వాళ్ళు ఎంత మంచి ముచ్చట్లు పెట్టారు చూడండి. మీదికెళ్ళేమో ఎండ కొడుతుంది, కిందికెళ్ళేమో చెమట కారుతుంది. ఈ ఎండలో చేయాలంటే మామూలు దమ్ దమ్ అయితే లేదు. సెంటరింగ్ వాళ్ళు ఎట్లా చేస్తారో ఏమో పని అర్థమైతలేదు. అలాగే ఈరోజు మీరు ఏం పని చేసారో కింద కామెంట్ చేయండి. ఎండ మాత్రం మామూలు కొడతలేదు మాకైతే. పేపర్ అయితే పెడుతున్నాము, నేనైతే లేపుతున్నా, మావాడైతే పెడుతుండు.
మీరు బాక్స్ల కింద పేపర్లు పెడతారా, లేదంటే ఉసుక పోస్తారా, లేదంటే కింద ఏమైనా పెయింట్ వేస్తారా? కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే స్లాబ్ పైపింగ్ అయితే చేసేసినాము. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే జర సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మళ్ళీ. ఫ్రెండ్స్, మొత్తం స్లాబ్లో పైపింగ్ అయితే వేసుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది. మళ్ళా ఒకసారి అయితే మొత్తం అయితే చెక్ చేసుకుంటున్నాం, ఏమన్నా ప్రాబ్లం ఉందా లేదంటే ఎక్కడైనా ఏమన్నా మిస్ అయినామని మొత్తం అయితే చెకింగ్ అయితే చేస్తున్నాము. ఇట్లాంటి సైట్లలో స్లాబ్ వేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకో, ఇక తర్వాత కొట్టి కొట్టి సావాల్సి వస్తుంది. సో అందుకని మళ్ళీ ఒకసారి అయితే మొత్తం చెక్ చేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, చిన్న డౌటు, మీరు డ్రాపులు దించుతారు కదా స్లాబ్లో, డ్రాపులు దించినప్పుడు కింద ఇట్లా డమ్మీ క్యాపులు పెట్టి టేప్ కొడతారా, లేదంటే ఓన్లీ టేప్ కొట్టి డ్రాపులు దించుతారా? కింద కామెంట్ చేయండి. మేమైతే ఓన్లీ టేప్ కొడతాము. మీరు డమ్మీ పెట్టి టేప్ కొట్టి రెండు కొడతారా, లేదంటే టేప్ ఒకటి కొడతారా? కామెంట్ అయితే చేయండి. వ్యక్తిని ఏమన్నా చూస్తే గుర్తుపట్టి కామెంట్ చేయండి.